అరేబియన్ మండి ఫ్యామిలీ రెస్టారెంట్ని ప్రారంభించిన మున్సిపల్ చైర్మన్ బుర్రి శ్రీనివాస్ రెడ్డి. నల్గొండ పట్టణంలోని దేవరకొండ రోడ్డులో నూతనంగా ఏర్పాటు చేసిన అరేబియన్ మండి ఫ్యామిలీ రెస్టారెంట్ని నల్గొండ మున్సిపల్ చైర్మన్ బుర్రి శ్రీనివాస్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరై ఘనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ హైదరాబాద్ వంటి మహానగరాలకి పరిమితమైన మండీ రెస్టారెంట్లు నల్గొండ పట్టణంలో ఏర్పాటు చేయడం సంతోషదాయకమని అన్నారు. పట్టణ ప్రజలు అరేబియన్ మండి రుచులను ఆస్వాదించి రెస్టారెంట్ని ఆదరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో పలువురు కౌన్సిలర్లు నల్గొండ గద్దర్ నర్సన్న, రెస్టారెంట్ నిర్వాహకులు మహమ్మద్ ఎలియాస్, మహమ్మద్ ముజీబ్ తదితరులు పాల్గొన్నారు.
ఏసీ లేదా? పెట్టాలి.
పట్టణంలో ఆల్ఫేస్ రెడ్డి హాస్టల్ ఎదురుగా అరేబియన్ మండి ఫ్యామిలీ రెస్టారెంట్ ఈరోజు ఓపెనింగ్ జరిగింది. ఈ ఓపెనింగ్ సెరమనీలో పాల్గొన్న ఆసాల నర్సయ్య గారికి, సింగర్ గారికి, కౌన్సిలర్ ఇబ్రాహిం గారికి, ఆరగొండ గణేష్ గారికి, ఖలీల్ గారికి, ఆమీర్ గారికి, కొండా గణేష్ గారికి, అలాగే ఇక్కడ వచ్చిన పెద్దలందరికీ, రెస్టారెంట్ ఓనర్లకు, అరేబియన్ మండి హైదరాబాద్ స్టైల్లో కూడా పెద్దగా పెట్టడం జరిగింది. చక్కటి వసతులతో కూడుకున్న ఈ రెస్టారెంట్ మంచిగా కస్టమర్స్ వచ్చి ఇక్కడ యూజ్ చేసుకోవాలి. ఎందుకంటే నల్గొండ ఇది అరేబియన్ మండి, ఇక్కడ మెడికల్ కాలేజ్ కూడా ఈ మధ్య స్టార్ట్ కాబట్టి ఈ రెస్టారెంట్ చాలా మంచిగా ఉంది. అంబియన్స్గా మొత్తం లుకింగ్ కూడా లోపల బాగుంది, ఫుడ్ కూడా బాగుంది. ఈ రెస్టారెంట్ మంచిగా బిజినెస్ జరగాలని కోరుకుంటున్నాను.
ముఖ్యంగా మన నల్గొండ పట్టణంలో స్థాపింపబడినటువంటి అరేబియన్ మండి ఫ్యామిలీ రెస్టారెంట్ దేవరకొండ రోడ్లో ఇది ఏర్పాటు చేయడం చాలా శుభ సందర్భం. ఈరోజు సోదరుడు మన మున్సిపల్ చైర్మన్ బుర్రి శ్రీనివాస్ రెడ్డి గారితో పాటు మిగతా కౌన్సిలర్తో అందరితో కలిసి ఈరోజు నేను దీనికి కార్యక్రమానికి రావడం చాలా గర్వంగా ఉంది. ఎందుకంటే హైదరాబాద్లో మండి అంటేనే హైదరాబాద్లో తినడం జరిగింది. ఎందుకంటే ఈ మధ్య మండి స్టైల్ అందరికి ఇష్టము, కింద కూర్చొని తినడము. అది నల్గొండ పట్టణంలో హైదరాబాద్ ఇది దేవరకొండ రోడ్లో మన సోదరులు స్థాపించ చేయడం చాలా గర్వంగా ఉంది, చాలా సంతోషం. నేను ఫుడ్ కూడా తిన్నాను, హైదరాబాద్కి ఏం తీసిపోని మాదిరిగా చాలా టేస్ట్గా ఉన్నది. మన నల్గొండ పట్టణం నుంచి మన వాళ్ళు ఆకలితో ఎవరు వచ్చినా హక్కున చేర్చుకొని అమ్మలాగా వీళ్ళు ప్రేమించి మంచి ఫుడ్ను అందిస్తారన్న నమ్మకం నాకు చాలా ఉన్నది. నేను కూడా హైదరాబాద్కి వెళ్ళి నల్గొండకు వచ్చినప్పుడు తప్పకుండా మన హోటల్ ఫ్యామిలీతో వస్తాను అని కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, ముఖ్యంగా పట్టణ ప్రజలందరూ కూడా ముఖ్యంగా ఈ హోటల్లో టేస్ట్ చేసి సోదరులను గుర్తించి ఆశీర్వదించవలసిందిగా మరొకసారి గుర్తు చేస్తున్నాను.
ఈరోజు నల్గొండ పట్టణంలో దేవరకొండ రోడ్డు రెడ్డి హాస్టల్ ముందు Saint Alphonse High School opposite Arabian Mandi House family restaurant ప్రారంభించడం జరిగినది. ఈ రెస్టారెంట్ ప్రారంభించడానికి ముఖ్య అతిథిగా మా మున్సిపల్ చైర్మన్ బుర్రి శ్రీనివాస్ రెడ్డి గారు పాల్గొన్నారు. ముఖ్యంగా ఈ రెస్టారెంట్ ప్రత్యేకత హైదరాబాద్ నుంచి అనుభవజ్ఞులైన వంట మాస్టర్లను తీసుకువచ్చి చికెన్ మంది అండ్ మటన్ మంది, ఫిష్ మంది, chicken biryani and mutton biryani, fish biryani and tandoori roti and chicken starters, everything అనుభవజ్ఞులైన మన హైదరాబాద్ యొక్క 25 సంవత్సరాల అనుభవం ఉన్న మాస్టర్ తోటి ప్రారంభించడం జరిగినది. కాబట్టి నల్గొండ పట్టణ ప్రజలు అందరికీ ఈ అవకాశాన్ని ఉపయోగించుని అందరూ ఉపయోగించగలరని మనవి.
అరేబియన్ మంది అని ఫ్యామిలీ రెస్టారెంట్ స్టార్ట్ అయినది. సో ఈ రెస్టారెంట్లో మనకు experience chefs, almost 25 years of experience షెఫ్స్తోని మనకు ఇక్కడ చికెన్ మంది, మటన్ మంది, ఫిష్ మంది, చికెన్ బిర్యానీ, మటన్ బిర్యానీ, ఫిష్ బిర్యానీ, పనీర్, వెజ్లో మీకు పనీర్ బిర్యానీ అవైలబుల్ ఉన్నది. స్టార్టర్స్ ఉన్నాయి, వెజ్ స్టార్టర్స్ ఉన్నాయి, పనీర్ స్టార్టర్స్ ఉన్నాయి, చికెన్ స్టార్టర్స్, మటన్ స్టార్టర్స్ ఉన్నాయి. ఫ్యామిలీ సెక్షన్ సపరేట్ ఉన్నది, బ్యాచిలర్ సెక్షన్ సపరేట్ ఉంది. ఒక మంచి అంబియన్స్తోని నల్గొండ పట్టణంలో అరేబియన్ మంది అనే రెస్టారెంట్ స్టార్ట్ చేసినాము. దీనికి ఈ టేస్ట్ చూసి మీరు దీనికి వాట్సాప్లో, ఫేస్బుక్లో షేర్ చేయండి. చాలా మంచి ఫుడ్ ఉంది, ఎక్స్పీరియన్స్ షెఫ్స్ ఉంది. మీరే టేస్ట్ చేసి దీనికి ఎక్స్పీరియన్స్ చూడండి.
Arabian Mandi restaurant, family restaurant open करें। आप सब लोग आइए, टेस्ट करिए और हमारे మున్సిపల్ చైర్మన్ బుర్రి శ్రీనివాస్ రెడ్డి साहब आके ओपन करें, उनका बहुत बहुत शुक्रिया अदा। और जो लोग आए सबका शुक्रिया अदा। मीडिया लोग, यहाँ पे अरेबियन स्टाइल पे मंदी मिलती है, पनीर बिरयानी, फिश बिरयानी, मटन बिरयानी, मटन मंदी, स्टार्टर्स, स्वीट्स सब है। आप सब आके हमारे होटल पे टेस्ट कीजिए। सबका शुक्रिया अदा।
एड्रेस क्या है?
एड्रेस रेड्डी हॉस्टल के अपोजिट हमारी अरेबियन मंदी।